రుణమాఫీ నిరసన దీక్ష ధర్నాలు రాష్ట్ర వ్యాప్తంగా రణంగా మారింది. రుణమాఫీ చేయాలంటూ revanth reddy సర్కారుపై రైతులు కన్నెర్ర చేశారు. ఈ నిరసన దీక్షలో మంత్రి హరీష్ రావు యాదగిరి తుంగర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో రుణమాఫీ చేయాలంటూ చేపట్టిన రైతు నిరసన దీక్షపై కాంగ్రెస్ నాయకులు దాడి చేశారు. యాదగిరిగుట్టలో మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్ చేవెళ్లలో పాల్గొన్నారు. తుంగతుర్తి వెళ్తున్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు.
కాలేదంటు
అదే
అయితే అంటున్నా కావంటున్నా ఏదో ఒకటి చెప్పు.
కాలేదు కాలేవంటుండు ఆయన బ్యాంక్ ఆయన.
ఆ.
కొంతమందికి ఏమో అయ్యి సారంట,
ఉమ్.
ఇంట్లో పోమంటే ఇంట్లో
జనానికి అని రెండు రెండు లక్షలు మాకు చేసి నా ఈ డెబ్బై
ఉమ్. ఉమ్.
లక్ష రూపాయలు.
లక్ష అంటాను ముప్పై వేలు పోయి ఆ లక్ష రూపాయలు నేను మాకు చేసుకుని దాచుకుంటున్నాను చేసుకుంటున్నాను. ఏ కొడుకు ఏ కొడుకు పెడతాడు పదిహేను మాకు ఇప్పుడు దవాఖాన పోవాలి పోతే మన ముగ్గురు.
ముప్పై వేలు పోయినా అసలు లక్షలు చేయమంటున్నావు నువ్వు. ఉమ్.
వరకు రెండు విడతల వరకు జెండా పంద్ర వరకు రెండు విడతల మాఫీ చేస్తా అన్నాడు. ఇప్పటి వరకు మూడు లక్షల అప్పు తెచ్చి రుణమాపు. నేను భూమికి నీళ్లు లేకపోతే వేసవి కాలంలో బోరేసుకొని పైపులేసుకొని ఆడపిల్లగా నేను బతుకుతున్నా. మగవాళ్ళక కుడిపిట్ట చేపట్టుకొని కష్టపడి పోరాడుతున్నా, భూమికి యుద్ధం చేస్తున్నా, భూమిని మన్నని తింటున్నా.
రుణమాఫీ రూపాయలు పద్దెనిమిది వేల కోట్లు చేశామని, మిగతా పన్నెండు వేల కోట్లు రెండు లక్షల పైన రుణమున్న వాళ్ళవని సీఎం revanth reddy అన్నారు. రైతులు రెండు లక్షల పైన రుణమున్న డబ్బులు కడితే వాళ్ళవి మాఫీ చేస్తామని సీఎం revanth reddy స్పష్టం చేశారు.
ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం. అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి. మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి, మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం. మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పిండ్రు.
revanth reddy స్వంత గ్రామం కొండారెడ్డిపల్లిలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద రేవంత్ అనుచరులు దాడి చేశారు. మహిళలు అని చూడకుండా ఆ జర్నలిస్టులను బూతులు తిడుతూ ఫోన్లు, కెమెరాలు గుంజుకొని భౌతిక దాడికి పాల్పడ్డారు. revanth reddy అనుచరులు రాష్ట్రంలో revanth reddy వచ్చిన రోజు నుండి పాత్రికేయుల మీద వరుస దాడులు. మహిళా జర్నలిస్టులపై దాడిని మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్లు ఖండించారు.
revanth reddy సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో మీడియా కవరేజ్ కోసం వెళ్ళినటువంటి జర్నలిస్టు సరిత గారి మీద revanth reddy అనుచరులు దాడి చేశారు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. కరీం
ఇవాళ కొంతమంది జర్నలిస్టులు ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోయింది. ఆ ఊర్లో అందరిని అడిగితే ఎవరిని అడిగినా రుణమాఫీ కాలేదంటున్నారట. రూపాయికి బారణ మంది రుణమాఫీ కాలేదంటున్నారట. కొంతమంది revanth reddy మనుషులు గుండాగాళ్ళు వచ్చి ఆ మహిళా జర్నలిస్టుల మీద దాడి చేసి మహిళల మీద చెప్పుకోలేని విధంగా ఆ మహిళల్ని, మహిళా జర్నలిస్టులని.
ఇవాళ ఇద్దరు ఆడబిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు జర్నలిస్టులు ఏం తప్పు చేసిండ్రు వాళ్ళు? ఏం చేసిండ్రు పాపం? ఒక అమ్మాయి విజయారెడ్డి అనే జర్నలిస్టు, ఇంకొక అమ్మాయి సరిత అనే ఆడబిడ్డ, ఇద్దరు సీదా కొండారెడ్డి పల్లెకు పోయిండ్రు. కొండారెడ్డి పల్లెలో నిజంగా రుణమాఫీ జరిగిందా లేదా ఇది తెలుసుకుంటందుకు పోయిండ్రు. తెలుసుకుంటందుకు పోతే అక్కడ ఉండే కొంతమంది కాంగ్రెస్ గుండాలు వాళ్ళ మీద దాడి చేసి ఆడపిల్లలను కూడా చూడకుండా వాళ్ళను బురదలో నూకేసి వాళ్ళను కొట్టి ఈ రకరకాలుగా అసభ్యంగా ప్రవర్తించి కొండారెడ్డి పల్లెలో ఇద్దరు ఆడబిడ్డలకు అవమానం చేసిండు.
పిఎస్ కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు? కూర్చున్నాం లోన మరి ఘోరం చేస్తున్నారు మీరు.
మమ్మల్ని వెహికల్ ఫాలో చేసుకుంటే ఏం సంబంధం అసలు? కొండారెడ్డిపల్లి వచ్చిన మీరు చంపుతారా అంటే చెప్పండి.
వీడియో సార్, పోలీస్ సార్ మీరు ఆపాలి సార్, పోలీసులు ఆపాలి మీరు. మరి స్టేషన్లో, మరి స్టేషన్లే సార్. ఎంత భయంకరంగానా సార్?
ఎవరు
సార్ పిఎస్లోకి వచ్చి ఇదేం సార్ ఇంత ఘోరంగానా? తీయండి.
ఏదైతే మీకెందుకు, ఏదైతే మీకెందుకు అడగండి. మేము ఎవరో తెలుసు, మేము ఎవరో చాలా మంది తెలుసు.
మీరెందుకు తీస్తున్నారు వీడియో? మీ మాదా తెలుగు స్క్రైబు మిర్రరు.
న్యూస్ ఉందా? అది పేపర్ ఉందా? పేపర్ ఉందా?
మా చాలా అది. మీకు ఏ పేపర్ కావాలి? ఇంత గంత ఇంత పిఎస్లోకి వచ్చి సార్ మీరు అందరు ముంగట్నే పిఎస్లోకి వచ్చి ఇంత దారుణమా సార్? తీయండి సార్, నన్నే తీయండి, తీయండి సార్, తీయండి, తీయండి, తీయండి సార్, నేను భయపడను, తీయండి. ఏదో ప్రూఫ్ చేస్తాం అది. మీరు ఇంత దారుణంగా, మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్? సార్ ఉండనియండి సార్, మీరు అందరు ఉన్నారు సార్, మా మీదకి వస్తున్నారు సార్.
ముఖ్యమంత్రి revanth reddy ని జూబ్లీహిల్స్ నివాసంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కలిశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ భేటీలో మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారితో పాటు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, కవ్వంపల్లి సత్యనారాయణ, కాలే యాదయ్య, లక్ష్మీకాంతారావు, మాజీ మంత్రి మోత్క యాభై ఐదు మంది ఎక్కాల్సిన బస్సులో నూట పది మంది ఎక్కితే ఎలా? అనివార్యంగా డ్రైవర్ బస్సు ఆపాల్సి వచ్చింది. కరీంనగర్ జిల్లాలో నడి రోడ్డుపై ఆర్టీసీ బస్సును డ్రైవర్ ఆపారు. హుజూరాబాద్ బస్సులో యాభై ఐదు మందికి గాను నూట పది మంది ఎక్కారని, సైడ్ వ్యూ మిర్రర్ కనబడట్లేదని కొంతమంది ప్రయాణికులను దిగాలని బస్సు డ్రైవర్ బస్సును ఆపారు.
సార్ ఇంట్లో వంద మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. ఆ కాకపోతే మీ సైడ్ కూడా ఫోన్ అవుతారు సార్. అక్కడ లాస్ట్ దాకా మొత్తం స్టార్టింగ్ సార్. ఏమైనా అయితే జిమ్లా ఎవరు సార్? డ్రైవర్ అడుగుతారు మీరు ఎవరైనా కానీ. ఇటు ఎక్కువ డ్రైవర్ అంటారు. మరి నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? సైడ్ కనబడతలేదు, ఈ సైడ్ కనబడతలేదు. యాభై మంది కాడ నూట పది మంది ఉన్నారు సార్ బస్సులో. సైడ్లో తీసి మొత్తం వీడియో పెట్టండి. సైడ్లో సీట్లలో చూడండి, ఒక ఖాళీ ఉందా? ఇంత ఖాళీ లేదు సార్ బస్సు. నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? నేను డ్రైవర్లో కాదా? ఏమైనా అయితే మా మమ్మల్ని అంటారు సార్.